హాయ్ అండి, welcome to swarna blogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే బాగున్నాను. డిఎస్సి ప్రిపరేషన్లో భాగంగా కొన్ని రోజుల నుంచి నేనైతే వీడియోస్ 1 మంత్, ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతుంది వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు. అంతకుముందు అయితే ఇర్రెగ్యులర్ ఛానల్ కిందికి వచ్చేస్తుందేమో అని చెప్పేసి అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. కానీ ఇంకా టైం దగ్గరకు వచ్చేసింది, పోస్ట్పోండ్ అయ్యే ఛాన్సెస్ లేదంటున్నారని చెప్పేసి ఇంకా పూర్తిగా ఛానల్ అయితే పక్కన పెట్టేశాను అనమాట. సో ఈరోజు 24th రోజు మార్నింగ్ షిఫ్ట్లో నా ఎగ్జామ్ అయితే ఫినిష్ అయిందనమాట. సో నాకు ఉన్న టైంలో నేను మెథడాలజీ అండ్ కంటెంట్ కంప్లీట్ చేశాను. మిగిలిన పిఐ ఇంకా జీకే అవి పెద్దగా చూడలేదనమాట. సో ఈరోజు నేను రాసిన పేపర్ ఎలా వచ్చింది కంటెంట్ పరంగా అయితే చాలా చాలా ఈజీ అనమాట. సో ఆ 88 క్వశ్చన్లో కొన్ని అంటే కన్ఫ్యూజన్ క్వశ్చన్స్, బాగా కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్స్ అయితే ఎక్కువగా అయితే ఏం లేవు. జనరల్గా ఆప్షన్స్ కూడా మనకి డైరెక్ట్ ఆప్షన్స్ ఇచ్చాడనమాట. మెథడాలజీ ఏమో మనకి 4 ఆప్షన్స్ ఇచ్చి మళ్ళీ కింద మనకి ఏ మరియు బి, బి మరియు సి ఆ విధంగా ఇస్తాడు కదా, ఆ విధంగా మనకి కంటెంట్లో అయితే ఇవ్వలేదు. మెథడాలజీలో ఆ రకం క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. సో మనకి టైం సేఫ్ అయింది, కంటెంట్ పరంగా చూసినట్లయితే టైం సేఫ్ అయింది. అదేవిధంగా చాలా అంటే ప్రిపేర్ అయిన వాళ్ళకే, ప్రిపేర్ కాని వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రం డెడ్ ఈజీగా అన్నిటికీ ఆన్సర్ చేస్తారండి కంపల్సరీగా, డ్యామ్ షూర్. అంటే కొంచెం అటు ఇటుగా కన్ఫ్యూజ్ అయితే చెప్పలేం, కానీ కంటెంట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇన్ని రోజులు అన్ని పనులు పక్కన పెట్టి పొద్దున్నే ప్రిపేర్ అవ్వడము, మళ్ళీ దాన్ని రివిజన్ చేసుకోవడము, మళ్ళీ ఒకే టెక్స్ట్ బుక్ని 4-5 సార్లు ప్రిపరేషన్ అయిపోయింది. సో దానివల్ల చాలా ఈజీగా అనిపించింది. సో మనం కష్టపడిన దానికి జాబ్ వస్తుందో రాదో అది పక్కన విషయం. చాలామంది వచ్చారు, చాలా కాంపిటీషన్ ఉంది. సో అందులో ఎంతోమంది చదివి ఉంటారు. సో అది మనకి లెక్క కాదు. ఒక జాబ్ ఉందంటే అది మనకే ఏమో అనుకున్నంత కాన్ఫిడెన్స్తో మనం చదవాలి. సో అదే విధంగా చదివాను. సో వస్తుందో రాదో పక్కన పెడితే నేను చదివిన దానికి న్యాయం చేశానన్న హ్యాపీనెస్ నాకు అనిపించింది. చాలా ఈజీగా వచ్చిందండి పేపర్ అయితే. నెక్స్ట్ షిఫ్ట్ నెక్స్ట్ 31st రోజు ఇంకో వేరే డిస్టిక్ వాళ్ళకి సంబంధించి ఉంది. సో వాళ్ళకి ఎలా వస్తుందో చూడాలి మరి. మ్యాక్సిమం అయితే 8th 9th 10th వరకే, 10th నుంచే కవర్ చేశాడు. పొల్యూషన్ గురించి ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చాయి. ఇంకా సైంటిస్టుల గురించి మనకి ప్రిస్ట్లే ఉన్నాడు, లివోయిజర్ ఉన్నాడు అండ్ ఎంగెల్మెన్ ఉన్నాడు. సో ఆక్సిజన్ గురించి, కిరణజన్య సంయోగక్రియ గురించి పరిశోధన చేసిన వాళ్ళందరినీ ఒక సైడ్ ఇచ్చేసి వాళ్ళు చేసినటువంటి ఏమంటారు ఎక్స్పెరిమెంట్స్ అన్ని ఒక సైడ్ అంటే జంబ్లింగ్గా ఇచ్చేసి ఏది సరికాంది అనేసి అడిగాడు. సో చాలా వరకు కూడా ఈజీగానే అనిపించింది పేపర్. ఇంకా కణజాలాల గురించి అడిగాడు. నెక్స్ట్ ఆవరణ వ్యవస్థ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అంటే ఆహార గొలుసులో మనకి జంతువులు ఇచ్చేసి మిస్ఆర్డర్గా ఇచ్చి ఒక దాంట్లోనే కరెక్ట్ ఇచ్చాడు, అదొకటి. నెక్స్ట్ ఇంకా ఇంకా చాలా అన్నీ మంచి క్వశ్చన్సే.
మెదడులో మనకి ఏంటి మస్తిష్కం ఉంటుంది కదా. సో మజ్జాముఖము నిర్వర్తించేటువంటి హృదయ స్పందనని మనకి మస్తిష్కం నిర్వహిస్తుందని చెప్పేసి ఇచ్చాడు. అది మనకి సరికానిదనమాట. సో అదొకటి. మ్యాక్సిమం క్వశ్చన్స్ మనకి 10th నుంచి వచ్చాయి. మరి అంటే నెక్స్ట్ అంటే 31st రోజు ఉన్న వాళ్ళకి పేపర్ ఏ విధంగా ఉంటుందో తెలియదు కానీ బట్ మ్యాక్సిమం క్వశ్చన్స్ అయితే 10th నుంచే దిగాయని చెప్పొచ్చు. 8th 9th 10th. So అంటే ఇప్పటికీ కూడా కొత్తవి చదవకుండా చదివినయే రివిజన్ చేసుకుంటే ఇంకా బెటర్. నెక్స్ట్ మా చెవి నిర్మాణం. సో మనకి మధ్య చెవిలో 3 గొలుసుల అది ఉంటుంది కదా, 3 గొలుసుల ఎముక ఉంటుంది. సో అది మనకి లోపల చెవిలో ఉంటుంది అని చెప్పేసి ఇచ్చిండు. సో అదొక చిన్న మెలిక అంతే, అది మనం గుర్తించలేకపోతే ఆన్సర్ తప్పైపోతుంది అక్కడ కూడా. ఇంకా బుక్ పట్టుకుంటే చెప్తాను, అసలు గుర్తులేవు. 6th 7th అయితే ఏమి క్వశ్చన్స్ అయితే అడిగినట్టు అనిపించలేదు. సో ఇవ్వలేదు అందులో నుంచి. 2018 DSCతో కంపేర్ చేస్తే ఇది చాలా ఈజీగా ఉంది. సో రీసెంట్గా నేను ఒక టెస్ట్ సిరీస్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట నేను. సో అందులో ప్రాక్టీస్ బిట్స్ చూస్తే కూడా చాలా వరకు ఇంటర్ సిలబస్ ఉంది. నేను చాలా టెన్షన్ పడ్డాను నిజంగా. ఇంటర్ చదవాలంటే మళ్ళీ ఇంత టైం సరిపోదు కదా. First year second year zoology botany చదవాలి, మామూలు విషయం కాదు. నార్మల్గా బయట జనాలు చెప్పిన దాన్ని బట్టి 1.5 2 మార్క్స్ వస్తాయని తెలుసు. సో ఆ 2 మార్క్స్ కోసం ఇంటర్ సిలబస్ అంత కష్టపడి చదవడం ఎందుకని నేను పక్కన పెట్టేశాను. హైట్ అసలు ఇంటర్ నుంచి ఒక క్వశ్చన్ కూడా రాలేదు. సేకరణ, విభజన, సమవిభజన నుంచి కూడా ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు. సో చాలా వరకు ఈజీగానే వచ్చాయి. కణజాలాల గురించి వచ్చింది. ఒకవైపు ఎక్కువగా మనకి సరైనవి సరికానివి అని అడిగాడు, డైరెక్ట్గా అడగలేదు, సరైనవి సరికాని అక్కడ మనం పాయింట్అవుట్ చేసుకుంటూ చేస్తేనే అవి కూడా మనం కరెక్ట్ చేయగలుగుతాం. కొంచెం కన్ఫ్యూజ్ అయిందంటే అంతే. ఇంకా హార్ట్ గురించి, హృదయ నిర్మాణంలో 2-3 క్వశ్చన్స్ వచ్చాయి. అసలు ఎక్స్పెక్ట్ చేయని ఏరియాస్ నుంచి కూడా క్వశ్చన్స్ వచ్చాయి. రూపవిక్రియ గురించి, రూపవిక్రియ దానికి సంబంధించని జంతువు ఏది అని అడిగాడు. ఒక 4 జంతువులు ఇచ్చేసి. అదేవిధంగా మనకి వ్యాధుల గురించి, నీరు మరియు ఆహారం కలుషితం వల్ల వచ్చేటువంటి వ్యాధి ఇచ్చాడు. నెక్స్ట్ బ్యాక్టీరియాల గురించి ఇచ్చాడు, బ్యాక్టీరియా వ్యాధుల గురించి. ఇంకా వ్యాధి సంక్రమణ గురించి ఇచ్చాడనమాట. వ్యాధి ఏ విధంగా నియంత్రించగలుగుతాము అనేసి ఒక 4 ఆప్షన్స్. కొన్ని జనరల్గా ఉన్నాయి, కొన్ని అయితే అన్ఎక్స్పెక్టెడ్ అసలు, అంటే ఇంకా మంచి మంచి టాపిక్స్ నుంచి ఇవ్వాలి అనుకున్నవి మాత్రం ఇవ్వలేదు. కొన్ని ఏమో అనుకోని కూడా, అంటే ఇప్పుడు మనకి ఎక్కువ ఎక్స్పెరిమెంటల్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు మనం శిలీంధ్రాలని కానీ శైవలాలని కానీ మైక్రోస్కోప్లో చూడాలనుకున్నప్పుడు కుంట నుంచి నీటిని తీసుకురావడం, అట్లా ఆ విధంగా గడ్డిని తీసుకొని 4 రోజులు నానబెట్టి సో మైక్రోస్కోప్ కింద ఏ జీవులు కనబడతాయని అడిగాడు. సో జనరల్గా ఆ ఎక్స్పెరిమెంట్స్ వదిలేసిన వాళ్ళకి మాత్రం దాని మీద ఐడియా ఉండదు. సో ప్రోటోజోవన్స్ అనమాట. నెక్స్ట్ మైక్రోకాండియా ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శిని కింద ఏ రంగులో ఉంటుందని అడిగాడు. ఓజోన్ పొరకి మాంట్రియల్ ఉద్యమము, ఓజోన్ పొర క్షీణత గురించి ఆ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది కదా, అదొక క్వశ్చన్ అడిగారు. ఇది మనకి 9thలో లాస్ట్ జీవభౌతిక రసాయన వలయాల్లో ఉంటుందన్నమాట. సో అందులో నైట్రోజన్ సైకిల్ చాలా ఇంపార్టెంట్, దాని నుంచి క్వశ్చన్ రాలేదు, నెక్స్ట్ టైం వస్తుండొచ్చు, చూసుకోండి. మనకి 8th 9th 10th అయితే ఎక్కువ కవర్ చేశాడు. ఇంకా మెథడాలజీ అయితే నేను నాకు ఎక్కువ టైం లేదు, సో ఒక 5 లెసన్స్ ప్రిపేర్ అయ్యాను. అందులో నుంచి కూడా నాకు ఎక్కువ వచ్చినట్టు ఏం అనిపించలేదు. సో వచ్చిన వరకు మాత్రం పర్వాలేదు.
సో నా ఎక్స్పీరియన్స్ ఈ విధంగా ఉంటుందంటే ఎవరైనా ఎగ్జామ్ రాశారు అంటే ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. జనరల్గా సైన్స్ స్టూడెంట్స్కి ఇంకెక్కువగా ఉంటుంది. సో మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో. సో ఇక్కడ నుంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.